Hi friends, welcome to Raja Ongole Gittalu YouTube channel. Friends, మరొక సరికొత్త వీడియోతో మీ ముందుకైతే రావటం జరుగుతుందండి. కపిల ఆవు పెయ్యండి. ఈరోజు సేల్స్ సేల్స్ పర్పస్ కోసం మీ ముందుకైతే తీసుకురావడం జరుగుతుందండి. చాలామంది ఆవులు అడుగుతున్నారండి, కపిల ఆవు ఎక్కడ నుండి చెప్పన్నా అన్నారు. వారి కొరకేనండి ఈ వీడియో. కపిల ఆవు అండి, తొలిసూరు తొలిసూరు పెయ్యండి. రెండు సంవత్సరాలన్నర వయసు ఉంటుందండి. ఇంకొక పది రోజుల్లో ఈనుతుంది. ఇంకొక పది రోజుల్లో ఈనుతుందండి. ఈ క కపిల ఆవు పెయ్య మీకు ఎవరికైనా కావాలంటే రైతు పేరు అశోక్ అండి. తిరువూరు గ్రామం, తిరువూరు మండలం, ఎన్టీఆర్ గారి కృష్ణా జిల్లాలో ఉందండి. ఇక్కడ మామిడి తోటలో శుభ్రంగా మేస్తూ ప్రశాంతంగా ఉంటుందండి. ఒకవేళ మీకు ఎవరికైనా కావాలంటే రైతు ఫోన్ నెంబర్ ఇస్తానండి. డైరెక్ట్గా మీరు రైతుతో మాట్లాడుకోవచ్చు. పూర్తిగా చూపిస్తాను, ఒకసారి చూడండి. చూశారు కదండి. ఈ వీడియో పైన మీ అభిప్రాయాన్ని కామెంట్ బాక్స్లో తెలియజేయండి. తొలిసూరు ఆవు పెయ్యండి, తొలిసూరు కపిల ఆవు పెయ్యండి. ఎవరికైనా కావాలంటే తిరువూరు గ్రామం, తిరువూరు మండలం, ఎన్టీఆర్ గారి కృష్ణా జిల్లాలో ఉందండి. Thank you అండి.